హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో న్యూ బిల్డింగే, కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. సో ఈ సిచ్యువేషన్లో మన హౌస్ అనేది పర్చేజ్ చేస్తే రేటు కూడా తక్కువ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనకు కావాల్సిన విధంగా ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి 150 గజాల్లో ఉండే ఇండిపెండెంట్ హౌసెస్ అండి. 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసెస్. రీసెంట్గా మనకి ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు అయితే కంప్లీట్ అయ్యాయి. విజయవాడని రాజధానిగా కన్ఫర్మ్ చేశారు. సో ఇలాంటి విజయవాడ సిటీ తాడిగడప ప్రైమ్ లొకేషన్లో బందర్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ఏరియాలో ఇండివిజువల్ హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. 30, 45 కొలతలో ఉండే 150 గజాల రెండంతస్తుల బిల్డింగ్లు అండి. కార్ పార్కింగ్ ఉంటుంది. మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఎక్సలెంట్ ఎలివేషన్ అయితే ఇస్తారండి. మీరు స్టార్టింగ్లో తమ్నేల్లో చూశారు కదా, సో ఆ విధంగా మనకి ఎలివేషన్ అయితే వస్తుంది. ఇండివిజువల్ హౌసెస్ అండి, చాలా బాగున్నాయి. 40 ఫీట్ రోడ్ ఫేసింగ్లో. సో ఇక్కడ మనం ఏరియా చూసుకుంటే కనుక ఇంటి చుట్టూ ఆల్రెడీ ఇళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా కూడా ఇళ్ళు అయితే ఫామ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా రోడ్స్ కూడా ఫామ్ అవుతున్నాయండి. సో మీకు ఫ్యూచర్లో బాగా డెవలప్మెంట్కి అవకాశం ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో మీకు డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉంటుంది. తాడిగడప ప్రైమ్ లొకేషన్లో 150 గజాల రెండంతస్తుల building, car parking, cupboards, ceilings, flooring అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు, ఈ విధంగా అన్నీ కూడా కంప్లీట్ చేసి 1,40,00,000 రూపాయలకి మనకి సేల్కి అయితే వచ్చాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాడు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో ఈ సిచ్యువేషన్లో కనుక మీరు తీసుకుంటే కనుక రేట్ అనేది మనం బార్గెన్ చేసుకొని తక్కువ రేట్లో తీసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మనకి నచ్చిన విధంగా ఎలివేషన్ కానీ ఇంటీరియర్ కానీ, అది ఫ్లోరింగ్ కావాలంటే టైల్స్ కానీ టైల్స్, లేదా మార్బుల్ కావాలంటే మార్బుల్, కబోర్డ్స్ మనకు నచ్చిన కలరు నచ్చిన డిజైన్ తోటి మనం చేయించుకోవచ్చు. సీలింగ్స్ కూడా అదేవిధంగా మనం చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీస్ని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీస్ అన్నిటి కూడా మనకి ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. రేటే మీ ఫైనల్ కాదండి, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది సెట్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మేము మా యూట్యూబ్ ఛానల్లో 150కి పైగా ప్రాపర్టీ వీడియోలు అప్లోడ్ చేసాం. 1000కి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అదేవిధంగా మాకు రజా ప్రాపర్టీ విజయవాడ అని ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్లో 1700కు పైగా ప్రాపర్టీ వీడియోలు అప్లోడ్ చేసాం. అందులో 46,000కు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రెండు ఛానల్లో కూడా ప్రాపర్టీ వీడియోలు అప్లోడ్ చేస్తాం. రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, secured loan, unsecured loan, business loan, so ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.